బోరబండ సున్నం చెరువు పేరు అయితే మీరు వినే ఉంటారు కదండి. బోరబండ సున్నం చెరువు, సున్నం చెరువులో అక్రమంగా దగ్గర దగ్గర 150 బోర్ మెషిన్లు పెట్టేసి వాటర్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వ ఖజానాకి దగ్గర దగ్గర 2000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి డైరెక్ట్గా రావట్లేదు. దాని మీద మా కైజర్ న్యూస్ దీని మీద చాలా పెద్ద స్టింగ్ ఆపరేషన్ చేసి అన్ని బయట బయట జూన్ 29కి మేము షో రిలీజ్ చేసినాం. అది చేసిన నెక్స్ట్ డే హైడ్రా రంగనాథన్ గారు వచ్చి ఒక్క బోర్ని డెమాలిష్ చేసింది, ఒకటే ఒక బోర్. దీనిపై మేము ఎంతో కష్టపడి ప్రాణాల మీద తెగించి మా సీఈఓ గారు అందరం వెళ్ళేసి అక్కడ చేస్తే మధ్యరాత్రులు అక్కడ మమ్మల్ని ఎవరు చంపి ఇది చేసినా కానీ దిక్కు లేదు. అట్లాంటిది మేము చేసి ముందుకు తీసాం.
ఆ ఏరియాలో ఉన్నదే వాళ్ళు, మీకు తెలుసో లేదో, దాని మీద ఉన్నదంతా కూడా రౌడీ షీటర్లు, అటు సైడ్ కూకట్పల్లి అటు ఇటు నుంచి వచ్చేసి దాని మీద ఒక పెద్ద మాఫియా నడుస్తుంటుంది అక్కడ.
అవును,
బట్ స్టిల్ ఈరోజు చూస్తే ఆ బోర్లన్నీ తీసేసి మొత్తం కూలగొట్టేసి
ఇటువైపు రోడ్కి లెఫ్ట్ వైపులో ఇంకా ఉన్నాయి బోర్స్.
ఉండొచ్చు. So that's what I mean to say. ఒకరోజు మేము కూడా ఒక డ్రైవ్ పెట్టేసుకొని దాని మీద చాలాసార్లు మేము అక్కడ చేసినాము. అంత కొన్నిసార్లు తీస్తుంటారు, కొన్నిసార్లు వాళ్ళతో కొల్యూడ్ అయిపోతారు, పోలీసు వాళ్ళు కూడా చూస్తున్నట్టు ఉంటారు. ఇవన్నీ ప్రజల మీద భారం పడుతుంది అనేది చాలా వరకు చాలా మందికి తెలియదు. But still we'll fight for that.